మరికొద్ది గంటలలో 1963వ సంవత్సరం ప్రవేశిస్తుండగా 1962 డిసెంబర్ 31న నేనున్నానంటూ అవనిగడ్డలో శ్రీ కొక్కిలిగడ్డ వీరరాఘవయ్య, శ్రీమతి నాగరత్నం దంపతులకు జన్మించారు మన కొక్కిలిగడ్డ జగన్మోహన్ రావు గారు. వీరి తాతగారైన శ్రీ కొక్కిలిగడ్డ కోటేశ్వరరావు గారు కూడా ఉపాధ్యాయులే. వీరు నెలకు 7 రూపాయల 50 పైసల జీతంతో పనిచేసి ఎందరినో విద్యావంతులుగా తీర్చిదిద్దారు. తన కుమారుడైన వీరరాఘవయ్య గారిని కూడా ఉపాధ్యాయునిగా తయారు చేశారు. తండ్రి బాటలోనే పయనిస్తూ వీరరాఘవయ్య గారు తన కుమారుడైన జగన్మోహన్ రావు గారిని ఉపాధ్యాయునిగా మలిచారు. అంటే కొక్కిలిగడ్డ వారి వంశంలో తాత, తండ్రి, కొడుకు అంతా ఉపాధ్యాయులే. మన నేటి కథానాయకుడు శ్రీ జగన్మోహన్ రావు గారిది మూడవ తరం. శ్రీ జగన్మోహన్ రావు గారు 1977 దివిసీమ ఉప్పెనను చూశారు. అది ప్రకృతి విలయం. వీరి కుటుంబం ప్రాణ ఆస్తి నష్టాలను చూసింది. అయినను పట్టువదలక అవనిగడ్డలోనే విద్యాభ్యాసం చేసిన వీరు ప్రాథమిక, ఉన్నత, కళాశాల ఉపాధ్యాయ శిక్షణ పొందారు. వీరు ప్రథమంగా పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం సమితిలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల గడ్డపల్లిలో ప్రథమంగా ఉపాధ్యాయునిగా ప్రవేశించారు. తదుపరి ఇటుకలకోట, కృష్ణారావుపేట పాఠశాలల్లో పనిచేసి బదిలీపై మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విస్సన్నపేట, ప్రాథమిక పాఠశాల కే లక్ష్మీపురం, ప్రాథమిక పాఠశాల సంగమేశ్వరం నాగాయలంక మండలం, మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల నంగేగడ్డ నాగాయలంక మండలం, మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల కేపాలెం నాగాయలంక మండలంలోనూ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కేపాలెం నాగాయలంక మండలంలోను, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నాగాయలంక నందును, తదుపరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విజయవాడ రూరల్ కొత్తూరు తాడేపల్లి, జీకొండూరు మండలం కోడూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోను, ఆ తర్వాత విజయవాడ రూరల్ ప్రాథమికోన్నత పాఠశాల పైడూరుపాడులోను, చివరగా మన పాఠశాల అంటే మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల పి నైనవరంలో పనిచేస్తూ నేడు అనగా 31/12/24న ఉద్యోగ విరమణ చేయనున్నారు. వీరు ఉపాధ్యాయ సంఘ బాధ్యులుగా అనేక ఉద్యమాలలో పాల్గొని ఉపాధ్యాయ హక్కుల పరిరక్షణకు విశేషంగా కృషి చేశారు. ప్రభుత్వ కార్యక్రమాలైన అమ్మఒడి, నాడు నేడు పనులను విజయవంతం చేశారు. వీరి వివాహం 9/6/83న చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతియగు ఇందిరాలక్ష్మితో జరిగింది. వివాహ జీవితంలో వీరు చిరంజీవి యశ్వంత్, చిరంజీవి శ్రీహర్షులకు జన్మనిచ్చారు. వీరిని ప్రయోజకులుగా తీర్చిదిద్దారు.
గురువర్యులు, కురు వృద్ధులు, అనుభవశాలి మా జగను సారు. గురువర్యులు, కురు వృద్ధులు, అనుభవశాలి మా జగను సారు.
నిత్య శ్రామికుడు, సహనశీలి, సాత్వికుడు, సాధకుడు మా జగను సారు.
నిత్య శ్రామికుడు, సహనశీలి, సాత్వికుడు, సాధకుడు మా జగను సారు. పిన్న వయసులోనే గురు రూపం దాల్చి ఎన్నెన్నో జీవితాలు మలచిన అద్భుత శిల్పి మా జగను సారు.
పిన్న వయసులోనే
గురు రూపం దాల్చి ఎన్నెన్నో జీవితాలు మలచిన అద్భుత శిల్పి మా జగను సారు.
ఉపాధ్యాయ వృత్తిలో తన ముద్రను, తన శైలిని చూపించిన ఆదరణీయులు మా జగను సారు.
ఉపాధ్యాయ వృత్తిలో తన ముద్రను, తన శైలిని చూపించిన ఆదరణీయులు మా జగను సారు. అందుకోండి ఇవే మా అభినందనలు, అభినందనలు, మా అభినందనలు.